హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back my channel Lakshmi Venky అండి. ఇదైతే మన నంద్యాలలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నటువంటి రామాలయం అండి. నేను నంద్యాలలో ఒక 4 గుళ్ళు ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను చూడండి. నేను తిరిగినటువంటి 4 గుళ్ళు. నేను ఉదయాన్నే 7కి వెళ్ళడం వల్ల ఆడ పూజారులు ఎవరు లేరండి. రాముల వారిని అయితే చూడలేకపోయాను. శివయ్య కూడా ఉన్నాడండి. శివయ్యకు ముందు రోజే పూజ చేశారు. ఇది ముందు రోజుది దర్శనం చేసుకొని వచ్చాను. ఇక్కడ శివయ్య శివలింగం అండి. నంద్యాలలో ఉన్న నేనైతే ఆల్మోస్ట్ అలా అన్ని గుళ్ళు తిరిగాను. నేను కొన్ని మాత్రమే చెప్తానండి. కొన్ని నేను ఏం గుళ్ళు తిరిగాను. ఇది అయితే రైల్వే స్టేషన్ దగ్గర ఉందండి. ఇది ఇక్కడ వినాయకుడు దర్శనమిస్తాడు. ఒక పక్క వినాయకుడు, ఒక పక్క శివలింగం ఉంటుంది. రామునికి ఎదురుగా ఆంజనేయ స్వామి వారు ఉంటారు. ఈ గుడికి వెళ్ళడం కూడా నేను ఫస్ట్ టైం అండి. ఏంటంటే ఇక్కడ మా ఆయన డ్యూటీ చేస్తాడు కాబట్టి అక్కడికి వెళ్ళాను నేను. ఏంటంటే ఉదయాన్నే కావటం వల్ల ఇంకా క్లీన్ చేసుకున్నాను, కానీ ఇంకా గుడి ఓపెన్ చేయలేదు. ఇదంతా గుడి బయటి వాతావరణము. ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయి. నవగ్రహాలకు కూడా నేను ప్రదక్షిణ తిరిగాను. నాకు ఒక అలవాటు ఉందండి, డైలీ గుడికి వెళ్ళడం అంటే నాకు ఇష్టము. ఏదో ఆ గుడికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుంటే రోజంతా మంచి జరుగుతుందని నా నమ్మకం అండి. నేను ఖచ్చితంగా గుడికి వెళ్ళడం కానీ, గుడి స్వామివారి నామస్మరణ కానీ ఖచ్చితంగా చేసుకుంటానండి. గుడికి వెళ్ళలేని పరిస్థితిలో మనం అలా చేసుకోవడం వల్ల మనకి ఎంతో కొంత మంచి జరుగుతుందనేది నా నమ్మకం. ఇక్కడైతే నాగేంద్ర స్వామి అండి. రాగి చెట్టు వేప చెట్టుకు దగ్గర నాగేంద్ర స్వామిని ప్రతిష్ఠించారు. ప్రతి గుళ్ళో కూడా అదే విధంగానే ఉంటుందండి. రాగి చెట్టు వేప చెట్టు దగ్గర శివలింగాన్ని కానీ నాగేంద్ర స్వామిని కానీ పెడతారు కదండి. ఇక్కడ కూడా అదే పెట్టారు. ఇక్కడ పూల గుడి అయితే చాలా పెద్దదండి. ఓపెన్ ప్లేస్ మాత్రం చాలా ఉంది. మొత్తం ఓపెన్ ప్లేస్. పూల మొక్కలు కూడా బాగానే వేశారు ఇక్కడ. ఇదంతా రాగి చెట్టు అండి. ఇక్కడ కూడా ప్రదక్షిణాలు తిరిగాను నేను. అంతా వెళ్ళ చూడండి, పూల మొక్కలు నీట్గా బాగా ఉందండి, ప్రశాంతంగా. ఇక్కడ ఇది వచ్చేసి నెక్స్ట్ గుడి అండి. ఇది కూడా స్టేషన్ దగ్గరే నాగులకట్ల గుడి అంటారండి ఇది. ఇక్కడ కూడా నాగేంద్ర స్వామి దగ్గర శివుడు. ఇక్కడ అభిషేకానికి కూడా వాటర్ పెట్టాడు చూడండి. వచ్చిన వాళ్ళు ఆ వాటర్ పోసి శివలింగాన్ని తాకి వెళ్ళొచ్చని. ఇలా శివలింగానికి వాటర్ పోసి తాకడం వల్ల మనకున్న దోషాలు కూడా పోతాయి కదండి. ఇక్కడ కూడా శివలింగాన్ని, ఇక్కడ కూడా నాగవైన ప్రతిష్ఠించారు చెట్టు కిందనే.
ఎక్కువ చెట్ల కిందనే నాగమయ్య ఉంటాడు కదండి. నేను ఆల్మోస్ట్ ఆల్ చూసిన గుడులలో నాగమయ్య ఉంటాడు. ఇక్కడ కొత్తూరు సుబ్బరాయనిదండి అది పైన. ఇక్కడ రాఘవేంద్ర స్వామి మంత్రాలయము రాఘవేంద్ర స్వామిని ప్రతిష్ఠించి ఇక్కడ ప్రతి దేవుడు ఉన్నాడండి. ఈ నావలకట్ట స్వామి దగ్గర నవగ్రహాలు ఉన్నాయి. ఆంజనేయ స్వామి ఉన్నాడు, కాశీనాయన ఉన్నాడు, లక్ష్మీనారాయణ స్వరూపమైనటువంటి వెంకటేశ్వరుడు ఉన్నాడు, మరియు ఉగ్ర నరసింహుడు ఉన్నాడు, లక్ష్మీ నరసింహస్వామి ఉన్నాడండి. శేషదేవుల అలంకారం అయితే ఉందండి, ఉగ్రరూపం కాదు అలంకారము. వెంకటేశ్వరులు, లక్ష్మి, తర్వాత అయ్యప్ప స్వామి ఉన్నాడండి. తర్వాత సాయిబాబా, వినాయకుడు. ప్రతి గుళ్ళు ఇక్కడ అంత మొత్తం గుడిలో చూపిస్తున్నాను చూడండి. నవగ్రహాలు, అలాగే రాఘవేంద్ర స్వామి, మొత్తం ఈ గుడి ప్రాంగణం అండి. బయట కూడా జంట నాగులు ఉన్నాయండి. ఉసిరి చెట్టు కింద ప్రతిష్ఠించారు వీటిని. ఉసిరి చెట్టు అంటే మనకు సాక్షాత్తు విష్ణుదేవుడు కదండి. కార్తీక మాసం చాలా పవిత్రంగా పూజలు చేస్తాం కదా. ఇది వచ్చేసి మనము శ్రీనివాస్ సెంటర్లో ఉన్నటువంటి శివాలయం అండి. ఇది శ్రీనివాస్ సెంటర్ అంటే సాయిబాబా గుడి పక్కన ఉంది కదండి. ఆ సాయిబాబా గుడి కూడా దీంట్లో పెట్టాను. ఆల్రెడీ నేను వీడియో పెట్టాను, అది కూడా మీకు పెడతానండి. లింక్ అయితే పెడతాను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను. ఇక్కడ శివాలయం అండి, శివయ్య. తర్వాత వినాయకుడు. అప్పుడే పూజ అయిపోయిందండి. ఇది వచ్చేసి మనకు ఎక్కడ ఉంటుందంటే సిబి కాంప్లెక్స్కు ఎదురుగా ఉంటుందండి. శ్రీనివాస్ అంటే ప్రతాప్ థియేటర్ ఇక్కడ కొద్దిగా ముందుకెళ్తే అక్కడ కూడా ఉంటుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి, నాగేంద్ర స్వామి ఇక్కడ కూడా చెట్టు కిందనే వెలిచారండి. నాగులు అనేది నాగేంద్ర స్వామి అనేది చెట్టు కిందనే వెలిచాడు ఈయన కూడా. చూడండి, ఇది నాగేంద్ర స్వామి ఇక్కడ చాలామంది ప్రతిష్ఠించారు. ఇక్కడ గ్రహ దోషాలు పోవడానికి అయ్యవారు అయితే పూజలు కూడా చేస్తారండి. చెప్పారు నాకు ఒకసారి చేస్తామని. రాధాకృష్ణులు, నాగమయ్య స్వామి, శివలింగాన్ని కూడా ప్రతిష్ఠించారు. ఇక్కడ చెట్టు కింద ప్రతి చెట్టు కింద శివలింగం అనేది ఉంటుందండి. చూడండి, ప్రతి చెట్టు కింద ఉన్నారు నాగమయ్య స్వామి. ఎక్కడ నేను ఇప్పటికి 3 గుళ్ళు చూపించాను, 3 గుళ్ళు కూడా చెట్టు కిందనే స్వామివారు ప్రతిష్ఠించి ఉన్నారు. తర్వాత నవగ్రహాలు, నవగ్రహాలు తర్వాత మనం నెక్స్ట్ దాని పక్కన ఉన్నటువంటి శివాలయం పక్కన ఉన్నటువంటి సాయిబాబా గుడికి అయితే వచ్చాము. ఇక్కడ సాయిబాబా గుడికి దీని పూర్తి వీడియో నేను తీశానండి. ఇది వీడియో అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇది మొత్తం ఈ గుడి లొకేషన్ వీడియో అంతా మీకు పెట్టాను, వీడియోలు అయితే పెట్టాను, గుడి ఎలా ఉంది అని పెట్టాను చూడండి.
తర్వాత సాయిబాబా ఆ రోజు గురువారం రోజు అండి నేను తీసినది వీడియో. గురువారం రోజు బాబాకు హారతి ఇచ్చారు. హారతి తీసుకొని నేను బయలుదేరానండి. ఇక్కడ సాయి పాదాలండి. నేను తరచుగా సాయిబాబా గుడికి వెళ్ళేదాన్ని. ఇప్పుడు నేను టైం కుదుర్చుకోలేకపోతున్నాను. చాలా రోజులైందనే వచ్చానండి నేను. ఇక్కడ దుని దగ్గరికి దారండి ఇది ఎంత. తర్వాత ఇక్కడ వచ్చేసి దత్తాత్రేయ స్వామి అండి. ఇక్కడ దత్తాత్రేయ స్వామి. నెక్స్ట్ గుడి వచ్చేసి ఓంకారేశ్వర స్వామి. ఇది నూనెపల్లిలో ఉందండి ఓంకారేశ్వర స్వామి. ఈ వీడియో కూడా వేరే ఛానల్లో ఉంది, నేను అది కూడా మీకు పెడతాను. ఇక్కడ కూడా శివాలయం అండి. నేను చూపించిన దాంట్లో రెండు శివాలయం గుళ్ళు, ఒక రామాలయము, ఒక సాయిబాబా గుడి ఉన్నదండి. ఇక్కడ వచ్చేసి రుక్మిణి కృష్ణుడు రుక్మిణి దేవాలయం అండి ఇది. ఇక్కడ వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి పంచముఖ ఆంజనేయ స్వామి అండి. అన్నీ అప్పుడప్పుడు తీసిన వీడియోస్ అలా మీకు ఒక వీడియో చేసి పెట్టానండి నేను. తప్పక వాచ్ చేయండి. నా వీడియోనైతే ఫుల్ వరకు చూడండి. ఏ గుడి ఎక్కడ ఉందో కొంతమందికి తెలియదు కదండి, నంద్యాల వాళ్ళకు వెళ్ళి తెలుసుకుంటారండి. ఈ శివాలయం ఓంకారేశ్వర శివాలయంలో నవగ్రహాలు పవర్ఫుల్ అండి. తిరగడం వల్ల మనకున్న గ్రహ దోషాలు కూడా.